ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో జూన్ నెలకి సంబంధించి ఈ రోజు రిలీజ్ చేస్తున్న ఆర్జిత సేవా టికెట్స్ని ఒకసారి రిమైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, ఇంకా ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే శ్రీవారి పుష్కరంలో ఐదు రోజుల పాటు భక్తుల్ని స్నానాలు చేయడానికి అనుమతించడం లేదండి, దీనికి సంబంధించిన సమాచారంను వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా జూన్ నెలకి సంబంధించి ఈ రోజు రిలీజ్ చేసే ఆర్జిత సేవా టికెట్స్ వార్షిక జ్యేష్ఠాభిషేకం అంటే సంవత్సరానికి ఒక్కసారి తిరుమల శ్రీవారి ఆలయంలో మూడు రోజుల పాటు జ్యేష్ఠాభిషేకం సేవని టీటీడీ వారు నిర్వహిస్తారండి. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ జ్యేష్ఠాభిషేకం సేవని జూన్ పంతొమ్మిదో తేదీ నుండి ఇరవై ఒకటో తేదీ వరకు ఈ మూడు రోజుల పాటు నిర్వహిస్తారు. అయితే జూన్ నెలలో నిర్వహించి ఈ జ్యేష్ఠాభిషేకం సేవా టికెట్స్ ని ఈ మూడు రోజులకి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే జూన్ నెలలో ఈ మూడు రోజుల్లో తిరుమల శ్రీవారి ఆలయంలో జ్యేష్ఠాభిషేకం సేవలో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల కల్లా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అయిన T T Devasthanams dot A P dot G O V dot in అని ఈ వెబ్సైట్ లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ జ్యేష్ఠాభిషేకం సేవా టికెట్స్ ని రోజుకు రెండు వందల యాభై టికెట్స్ చొప్పున దాదాపుగా మూడు రోజులకి కలిపి ఏడు వందల యాభై టికెట్స్ అనేవి రిలీజ్ చేస్తారండి. ఒక టికెట్ కాస్ట్ నాలుగు వందల రూపాయలు ఉంటుంది. ఒక్క పర్సన్ అలో చేస్తారు. మీరు ఇద్దరికి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి ఇద్దరికి కలిపి ఎనిమిది వందల రూపాయలు పే చేసి ఈ టికెట్ ని ఇద్దరికి బుక్ చేసుకోవచ్చండి. అసలు ఈ జ్యేష్ఠాభిషేకం సేవ అంటే ఏంటి అనే దానికి సంబంధించి పూర్తి వివరాలతో నిన్నే మన ఛానల్లో ఒక వీడియో కూడా పోస్ట్ చేయడం జరిగింది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఈ జ్యేష్ఠాభిషేకం సేవ టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులకి సుపదం ఎంట్రీ పాయింట్ ఉంటుంది. స్వామివారి దర్శనం మాత్రం నార్మల్ దర్శనమే ఉంటుందండి. అండ్ మీరు ఏ తేదీకైతే ఈ జ్యేష్ఠాభిషేకం సేవని బుక్ చేసుకుంటారో ఆ తేదీలో మాత్రమే మీరు ఆ సేవలో పాల్గొని సేవ అనంతరం స్వామివారి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. ఇదండి. ఇకపోతే నేరుగా తిరుమలకు వచ్చి సేవల్లో పాల్గొనే ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ సేవ ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్ని జూన్ నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే జూన్ నెలలో నేరుగా తిరుమలకు వచ్చి ఈ నాలుగు రకాల సేవల్లో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల కల్లా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ సేవల్లో గాను కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ ఈ రెండు సేవలు శ్రీవారి ఆలయం లోపల నిర్వహిస్తారు. ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ సేవ ఈ రెండు సేవలు శ్రీవారి ఆలయం బయట నిర్వహిస్తారండి. అయితే ఈ నాలుగు సేవలు కూడా స్వామివారి మూలమూర్తికి నిర్వహించరు, కేవలం ఉత్సవమూర్తులకు మాత్రమే నిర్వహిస్తారు. కాబట్టి ఈ సేవా టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులకి దర్శనం క్యూ లైన్ ఎంట్రీ పాయింట్ అనేది సుపదం ఎంట్రీ పాయింట్ ఉంటుంది. కానీ దర్శనం మాత్రం మొదటి గడప దర్శనం ఉండదండి. కేవలం నార్మల్ దర్శనం అంటే జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనమే ఉంటుంది. ఈ సేవల్లో కళ్యాణోత్సవం సేవా టికెట్ కాస్ట్ వెయ్యి రూపాయలు ఉంటుంది. ఇద్దరు పర్సన్స్ నలో చేస్తారు. ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ సేవ ఈ మూడు రకాల సేవా టికెట్ ఒక్క టికెట్ కాస్ట్ ఐదు వందల రూపాయలు ఉంటుంది. ఒక్క పర్సన్ అలో చేస్తారు. మీరు ఇద్దరికి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే ఇద్దరికి కలిపి వెయ్యి రూపాయలు పే చేసి ఈ సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాలండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే జూన్ నెలలో నేరుగా తిరుమలకు వచ్చి కళ్యాణోత్సవం సేవ, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ సేవ అండ్ జ్యేష్ఠాభిషేకం ఈ సేవల్లో పాల్గొనాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల కల్లా టీటీడీ వెబ్సైట్ లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అండ్ మీరు ఈ టికెట్స్ ని ఎవరికైతే బుక్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళ యొక్క డీటెయిల్స్ ని టికెట్స్ ని రిలీజ్ చేసేందుకు ఒక ఫైవ్ మినిట్స్ ముందుగానే ఒక నోట్ ప్యాడ్ లో టైప్ చేసుకొని సేవ్ చేసుకున్నారు అంటే ఈ టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు మీరు ఆ డీటెయిల్స్ ని అప్పటికప్పుడు మాన్యువల్ గా టైప్ చేసే పని లేకుండా మన ప్రీవియస్ వీడియోస్ లో చెప్పిన విధంగా కాపీ పేస్ట్ విధానం ద్వారా చాలా ఫాస్ట్ గా ఈ డీటెయిల్స్ ని ఫిల్ చేసుకొని ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఈ టికెట్స్ ని ఈజీగా బుక్ చేసుకోవచ్చు. ఈ టికెట్స్ ని ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో step by step demo video అనేది చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇవండి ఈ రోజు ఉదయం పది గంటలకి జూన్ నెలకి సంబంధించి రిలీజ్ చేసే ఆర్జిత సేవా టికెట్స్ కి సంబంధించి. ఇకపోతే ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకి జూన్ నెలకి సంబంధించిన ఆన్లైన్ వర్చువల్ సేవలు, ఆ సేవల ద్వారా దర్శనం టికెట్స్ అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ ని ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. అయితే ఈ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకునే భక్తులు మరీ ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు వర్చువల్ సేవని బుక్ చేసుకున్న తేదీకి నేరుగా తిరుమలకు వచ్చి ఆ సేవలో పాల్గొనే అవకాశం అనేది లేదండి. మీరు ఏ తేదీకైతే వర్చువల్ సేవని బుక్ చేసుకుంటారో ఆ తేదీలో ఆ సేవ ఎస్వీబీసీ భక్తి ఛానల్లో లైవ్ టెలికాస్ట్ అవుతుంది. మీరు మీ ఇంటి వద్ద నుంచి టీవీలో ఆ వర్చువల్ సేవని చూడాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఆ సేవా బుకింగ్ ట్రాన్సాక్షన్ హిస్టరీ ద్వారా మళ్ళీ ఆన్లైన్లో అవైలబుల్ ఉన్న తేదీలకి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మీ ఫొటోస్ని అప్లోడ్ చేసి దర్శనం టికెట్స్ని బుక్ చేసుకొని ఆ తేదీకి మాత్రమే తిరుమలకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలి. అంటే వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకునే వాళ్ళు రెండు సార్లు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. మొదటిసారి అమౌంట్ను పే చేసి ఈ వర్చువల్ సేవా టికెట్ని బుక్ చేసుకోవాలి. రెండవసారి ఆ టికెట్ ట్రాన్సాక్షన్ హిస్టరీ ద్వారా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఆన్లైన్లో అవైలబుల్ ఉన్న తేదీలకి మీ ఫొటోస్ని అప్లోడ్ చేసి దర్శనం టికెట్ని బుక్ చేసుకోవాలి. ఇలా ఈ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ని రెండు సార్లు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలండి. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఈ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులు మీరు దర్శనం టికెట్ని ఏ తేదీకి బుక్ చేసుకున్నారో ఆ తేదీకి నేరుగా తిరుమలకి చేరుకొని ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేస్తే అక్కడి నుంచి మిమ్మల్ని three hundred rupees queue line లో స్వామివారి దర్శనంకి అనుమతించడం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే జూన్ నెలకి సంబంధించిన ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల కల్లా టీటీడీ వెబ్సైట్ లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే తిరుమల శ్రీవారి పుష్కరంలో భక్తులు స్నానాలు ఆచరించడానికి ఐదు రోజుల పాటు అనుమతించరు అని చెప్పాను కదండి. నిన్నటి నుంచి అంటే మార్చి ఇరవయో తారీఖు నుంచి తిరుమల శ్రీవారి ఆలయంలో తెప్పోత్సవాలు అంటే సంవత్సరానికి ఒక్కసారి నిర్వహించే తెప్పోత్సవాలు, వీటినే వార్షిక తెప్పోత్సవాలు అని కూడా అంటారు. ఈ తెప్పోత్సవాలు నిన్నటి నుంచి అంటే మార్చి ఇరవయో తారీఖు నుంచి ప్రారంభమయ్యాయండి. మార్చి ఇరవయో తేదీ నుండి ఇరవై నాలుగో తేదీ వరకు ఈ ఐదు రోజుల పాటు తిరుమల శ్రీవారి పుష్కర్లో తెప్పోత్సవాలను టీటీడీ వారు నిర్వహిస్తారు. ఈ తెప్పోత్సవాల కారణంగా ఈ ఐదు రోజుల పాటు అంటే మార్చి ఇరవయో తారీఖు నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు శ్రీవారి పుష్కరంలో భక్తులు స్నానాలు ఆచరించడానికి అనుమతించరండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకోగలరు. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా మార్చి ఇరవయో తారీఖు బుధవారం రోజున అరవై తొమ్మిది వేల డెబ్బై రెండు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై ఆరు వేల రెండు వందల ముప్పై తొమ్మిది మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల యాభై ఒక్క లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని పదకొండు కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పన్నెండు నుంచి పదహారు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను.
ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే ఈ రోజు జూన్ నెలకి సంబంధించి రిలీజ్ చేసే ఆర్జిత సేవా టికెట్స్ గురించి తెలియచేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుగొంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.